పైగా ఉన్నందువల్ల ఇబ్బంది ఏం లేదు. అత్తయ్యతో పాటు సకలము ఉన్న దానితో ఇబ్బంది అవుతుంది.
రెండో దాన్ని అంగీకరించడంలో ఇబ్బంది తయారవుతుంది మీకు. మరి ఉంది కదంటే ఉన్నట్లున్నది, ఏదో భాగంగా ఉన్నది. తనే శరీరము, తన బుద్ధి ఇంద్రియాలే ఉన్నట్లున్నది కాబట్టి తనతో పాటుగా అవి కూడా ఉన్నట్లున్నవే కాదు, ఉన్నవే కానీ ఉన్నవి కాదు.
ఉన్నట్లున్నది,
సకలం కనిపిస్తుంది కదా. మరి సంబంధం లేకుండా లేదు, సంబంధం
ఉన్నట్లు కనిపిస్తా ఉంది, ఉన్నట్లు అనిపిస్తా ఉంది, ఉన్నట్లు వినిపిస్తా ఉంది.
అని ఉంటే ఇబ్బంది లేదండి.
ఇబ్బంది ఏమి ఇబ్బంది కదా, ఉన్నదంటే ఇబ్బంది.
అంటే మొదట నేను సకలంగా ఉంటే ఒక్కటే ఉందని అంగీకరించాను అన్నారు కదా.
అవును,
ఈ సకలాన్ని అంగీకరించారు కానీ ఉన్నట్లున్నదాగా అంగీకరించాలని.
స్థలము ఉన్నప్పటికీ ఉన్నది నేనే. సకలము లేనప్పుడు సుషుప్తి అని చెప్పబడే స్థితిలో కూడా ఉన్నది. ఉన్నది అంటే నేనే. ఇక సకలము ఉన్నట్లున్నది. అట్లేదంటే అనిపిస్తే కనిపిస్తే. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం, ఇద్దరు మాట్లాడుకుంటున్నాం, మాట్లాడుకుంటే ఇబ్బంది ఏం లేదు. ఇద్దరు ఉన్నాము అంటే ఇబ్బంది వస్తుంది. ఇద్దరుగా మా ఉండి మాట్లాడుకునేటప్పుడు కూడా ఉన్నది నేను మాత్రమే అనేది
వ్యవహారం సకలంతో ఉన్నప్పటికీ ఆ చేసే సమయంలోనే ఉన్నది ఒక్కటే అనేది ఎరుకలో ఉంటే సరిపోతుంది.
చాలా అంతే కదా. అదెవరు అంటే పట్టయ్య అన్నా ఇబ్బంది లేదు. ఒక్కటి ఉండి దానికి ఏ పేరు పెట్టే ఇబ్బంది అది.
అదే నిన్న తమరు ఏమన్నారంటే ఏ నామధేయమైనా భగవన్నామ అది ప్రత్యేకించి రామ వెనకలు ఏమంటుకోవాలి అన్నారండి.
అదొక్కటి ముందు వెనకలేవు.
అంటే ముందు వెనకలు ఉంటే భగవన్నామం ఆయనకే పేరు పెట్టవలసి వస్తుంది, మళ్ళా దశరథ కుమారుడు రాముడు అనవలసి వస్తుందండి.
భగవన్నామం అయినా మామూలు నామం అయినా
మళ్ళీ వచ్చేసింది అనమాట.
రామాయణం అంతా వచ్చేస్తుంది.
ముందు వెనకలు ఉండడంతో భగవంతుడు కూడా నామధేయాలు మధ్య ఏర్పడుతుందండి. ముందు వెనకలు తీసేస్తే అది భగవంతుడు అంటున్నారు.
భగవంతుడు.
శకలంతో వ్యవహారం ఉన్నప్పటికీ ఉన్నది నేను, దాంట్లోనే ఇదంతా ఉంది ఉన్నట్లు ఉన్నది. ఉంటుంది అది కూడా ఉన్నది కాదు, ఉన్నది.
ఉన్నట్లున్నది. నువ్వు దాన్ని ఇంకొక ఈక్వేషన్లో చెప్పుకుంటే, ఉన్నది వినేవాడు, వినబడుతున్నదంతా ఉన్నట్లున్నది.
వినేవాడు ఉన్నది.
ఉన్నది కనేవాడు, కనపడుతున్నదంతా ఉన్నట్లున్నది. ఇప్పుడు నేను మాట్లాడేటప్పుడు ఆ మాటలు నాకు వినబడుతున్నాయి, మీతో పాటు మీరు విన్నట్టే నేను కూడా వింటున్నాను. అయినా వినేవాడు ఉన్నది వినేవాడు, వినపడేది ఉన్నట్లున్నది. నేను మాట్లాడే మాటలు నాకు వినపడుతున్నాయి అనేది ఉన్నట్లున్నది. ఇట్లా చూసుకుంటే నాకు నేను అవపట్టు, మీరు అవపట్టంటే నా శరీరం అవపట్టదు. ఉన్నది కనేవాడు, కనపడేదంతా ఉన్నట్లున్నది దీంతో సహా. సరే, దీన్ని దాకినప్పుడు ఎట్లా స్పర్శ తెలుస్తుందో దీన్ని దాకినా స్పర్శ తెలుస్తుంది. ఉన్నది స్పృశించేవాడు, స్పృశింపబడే సకలము ఉన్నట్లున్నది. ఇట్లా చెప్పుకుంటూ ఉన్నది తలచేవాడు, తలంపబడేదంతా ఉన్నట్లున్నది. ఇప్పుడు నేను సుబ్రహ్మణ్యం అని నేను తలుచుకుంటూ అనుకుంటున్నాను. ఉన్నది అనుకునేవాడే, అనుకోబడేదంతా ఉన్నట్లున్నది. అప్పుడు ఒకటే శేషిస్తుంది సర్వకాల సర్వ, ఆ ఒక్కటే ఉన్నది. అది అన్నిటి తెలిసిన వారికి తెలిసిన ఆత్మజ్ఞుడుగా అని దానిలో వాక్యం
అన్నిటి తెలిసింది.
అంటే ఉన్నది తెలిసిన వాడు, అన్నిటినీ తెలిసిన వారిని తెలిసిన వాడు ఉన్నది, వాడి చేత తెలియబడే అన్న సకలము ఉన్నట్లున్నది అవుతుంది. అంటే లేదు అని అర్థం. జ్ఞానము జ్ఞానమని తెలియబడినంత వరకు అజ్ఞానం. జ్ఞానమే అది. కానీ జ్ఞానము అని అనుభవం లేక వచ్చే వరకు ఆ జ్ఞానమే అజ్ఞాన రూపంగా ఉంటుంది.
అన్నీ అందరూ జ్ఞానులే, కానీ మీ జ్ఞాన స్వరూపం, మీ జ్ఞానం నా అనుభవం లేకొచ్చే వరకు మీరు అజ్ఞానులుగా నాకు అవపడతారు. అంతేగాని మీరు అజ్ఞానులై నాకు అజ్ఞానులుగా అవపడుతుంది కాదు. మట్టి కొట్టుకొని ఉంది బంగారు కడ్డీ, చూసిన వాడు మట్టి పెళ్ళనుకొని వెళ్తా ఉన్నాడు. ఇంకొక కడ్డీ ఎనపెట్టులో ఉన్నది, దాన్ని బంగారు అంటున్నాడు. సరే, చూసేవాడి దృష్టిలో ఈ రెండు వేరు వేరుగా పడుతుంది, కానీ బంగారం అనుభవంలో
ఒకటిగానే ఉందండి.
ఎనపెట్టులో ఉండే బంగారానికి నేనంటే ఏ అనుభవం ఉండదు. ఈ మట్టి కొట్టకపోయి అందరి దృష్టిలో మట్టిగా ఉండే బంగారు కడ్డీ కూడా అదే అనుభవం ఉంటుంది. అట్టిది నేను అనే అనుభవం.
రాజుగా ఉన్నా పేదగా ఉన్నా దేవైనా అనుభవంలో ఒకటిగానే ఉంటుంది. అదే నిన్న చెప్పారు కదండి, బిడ్డ తండ్రిని పిలవచ్చే విధానంలో అదే చక్రవర్తి కుమారుడు తండ్రి అని అనుభూతిని పొందుతాడు, బిడ్డడు
పేదవాడు బిడ్డ కూడా
తండ్రి అంటే ఆ అనుభూతినే పొందుతాడు.
అది ఇదే మీ ఇద్దరు ఎక్కడ తేడా రాదు.
అనుభూతిలో డిఫరెన్స్ లేదు, చూసేవారిలో తారతమ్యాలు భేదాలు ఉండదు. ఉన్నదల్లా మరి ఉన్నట్లయితే ఉన్నది నీవే అని లేచన ఉన్నట్లున్నదని అంగీకరిస్తే ఉన్నది అది అయిపోతుంది నాకు.
నేను కూడా ఉన్నాను అని నా శరీరం ఉన్నది, నా శరీరం ఉన్నది అని నాకు తెలుస్తుంది. దాన్ని ఉన్నట్లు ఏదో బాగా చేస్తే
చెప్తే సరిపోతుంది. నువ్వు ఇప్పుడు దాకా ఉన్నదనుకున్నది ఉన్నట్లున్నది, వచ్చినట్లున్నది, చూస్తున్నాడు, ఇదంతా ఉన్నట్లున్నది అయిపోతే ఉన్నది అయిపోతూ ఉన్నది. అది ప్రస్తుతానికి అనుభవానికి లేకపోయినా ఇంకా అదే మిగిలిందిగా చేసిస్తుంది కాబట్టి
మిగిలేది అదో ఇదంతా ఉన్నట్లున్నది అయిపోతే ఏదన్నా ఉంటే గింటే అదే అసలే ఉంటే
అదే అనుభవంలో ఉంటుందండి. అప్పుడు తనకి ప్రత్యేకించి దాని గురించి సాధన చేయవలసిన అవసరం లేదు.
ఇంకొకటి మిగతా వస్తువులు మారి కాదు, ఒకటి కాదు.
అదొకటి కాదు, దాన్ని పొందడం కొరకు సాధన అవసరం లేదండి.
పొందటం అనే ప్రక్రియ లేదు,
లేదు కాబట్టి ఉన్నట్లున్నదని గ్రహించి సరిపోతుంది అసలు. అదే అవాంగ మానస గోచరం అంటున్నారు. అది తెలియబడుతుంది అంటున్నారు కాబట్టి దాన్ని పొందడానికి కానీ లేకపోతే ఆ అనుభూతిని తెచ్చుకోవడానికి కానీ ప్రయత్నాలు అవసరం లేదు.
అవసరం లేదు. అంత మళ్ళీ దాన్ని తెలుసుకోవాలంటున్నాను,
అన్నదానికి చెప్తే కాబట్టి ఉన్నట్లున్న దాన్నే ఉన్నట్లున్న దానిగా గ్రహించడంతో ఇది ఉన్నట్లున్నది అయిపోతుంది, ఉన్నది
సరిపోదు. ఏదో అది ఎప్పుడు ఉంటుంది.
ఉంటుంది అనుకుంటా. నేను ఉన్నది అనుకోవడంలో ఇబ్బంది తయారైంది. నేను పట్టయ్యగా ఉన్నది నేను అనుకోవడం అనుకోవడం
నేను కొత్త ఏదో అనుకుంటేనే ఇది సిగరెట్, ఇది ఎల్ల, ఇది అన్నీ అన్ని ఏటికయ్యి అయ్యి నిజం అయిపోయింది.
కూర్చున్నాను. అవును, నేనే ఉన్నట్లున్నదైతే నాకు సహా ఉన్నది ఉన్నట్లు ఉన్నది.
అది నీలా ఉన్నాను, నీలా ఉన్నట్లు ఉన్నాను,
అవును, కానీ లేనే లేని వాస్తవం.
లేనే లేదు.
ఫైనల్ జడ్జిమెంట్ అనమాట. కానీ లేనే లేను.
అవతల మిగిలేది భస్మం, రాత్రి చెప్పుకుంటూ భస్మం
అవతలంటే
లేనేది అదే. అది ఉన్నట్లున్నది కానీ అది లేనే లేదు.
కానీ
దానిలో ఉన్నట్లున్నాను, నీలా ఉన్నట్లున్నాను కానీ లేదే లేను అనేసి నాకు.
అది భస్మ అంటారు.
తర్వాత ఏదన్నా ఉంటే అది భస్మం. దాన్ని ధరించటం అంటే అదిగా ఉండటము అని అర్థం. భస్మాన్ని ఎత్తి పూసుకోవటం, భస్మంగానే ఉండటం, భస్మాన్ని ధరించకపోవటం.